రాజకీయాల్లో విష సంస్కృతి పెరిగిపోయింది. 2019 వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది మరింత వెర్రితలలు వేసింది. ఎవరు అధికారంలో ఉంటే వారి పథకాలకు వారి పేర్లు లేదా జాతీయ నాయకులు పేర్లు పెట్టుకునేవారు. ఇది సాధారణం. కానీ వైసీపీ పాలనలో ఒక అడుగు ముందుకు వేసి విద్యా సంస్థల పేర్లు కూడా మార్చేశారు. ఉదాహరణకు ntr వైద్య కళాశాలకు ysr పేరు పెట్టడం, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. పేర్లు మార్చడాన్ని మేధావులతో సహా రాష్ట్ర ప్రజలు కూడా తప్పు అని ఎత్తి చూపారు. ఎన్నికల ఫలితాలు వెలువడిన వెంటనే ఎవరి అనుమతి లేకుండా వైద్య కళాశాలకు ysr పేరున్న అక్షరాలను తొలగించి ntr అక్షరాలను మార్చేశారు. ఏ ప్రభుత్వమైనా ఇలాంటి పద్ధతులు మానుకోవాలి. గతంలో ఉన్న వాటిని అలాగే కొనసాగించాలి. లేని పక్షంలో 5 సంవత్సరాల కాలంలో ప్రజాపాలన పక్కన పెట్టి పేర్లు తొలగించడం, కట్టడాలు కూల్చడం, కేసులు కోర్టులతో సమయం సరిపోతుంది. తాజాగా vijayawada నడిబొడ్డున వైసీపీ హయాంలో ఏర్పాటు చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్మృతివనంలో జగన్మోహన్ రెడ్డి పేరున్న అక్షరాలను రాత్రి వేళ తొలగించారు. ఇది కరెక్ట్ కాదు అని ప్రజలు ఖండిస్తున్నారు. cmchandrababunaidu ఇటువంటి పనులు చేయవద్దని పదే పదే చెబుతున్నా అక్కడక్కడ సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి పేరున్న అక్షరాలను ధ్వంసం చేయడంపై క్లుప్తంగా ఇలా. భారత రాజ్యాంగ నిర్మాతల్లో ఒకరైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్మృతివనాన్ని 404.35 కోట్లతో vijayawada నగరం నడిబొడ్డులోని పీడబ్ల్యూడి గ్రౌండ్ నందు నిర్మించారు. ఆ స్మృతివనంలో 125 అడుగుల ఎత్తైన అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించారు. విగ్రహం కింద భాగంలో దిమ్మెకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సామాజిక న్యాయ మహాశిల్పం ఆవిష్కరణ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని స్టీల్ అక్షరాలతో రాసి ఉంది. 2024 జనవరి 19న అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్ అంబేద్కర్ స్మృతివనాన్ని ప్రారంభిస్తూ వనం మధ్యలో నిర్మించిన అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సీఎం పేరును అక్కడ రాశారు. గురువారం రాత్రి 9 గంటల ప్రాంతంలో కొందరు గుర్తు తెలియని వ్యక్తులు స్మృతివనంలోకి సెక్యూరిటీని నెట్టుకుని లోపలికి ప్రవేశించారు. స్మృతివనంలో విద్యుత్తును ఆఫ్ చేశారు. అనంతరం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని ఉన్న అక్షరాలను ధ్వంసం చేశారు. అంబేద్కర్ స్మృతివనానికి సమీపంలోనే policecommisnor కార్యాలయం ఉంటుంది. చుట్టుపక్కల వారు పోలీసులకు అంబేద్కర్ విగ్రహం వద్ద జరుగుతున్న వ్యవహారాన్ని తెలిపారు. పోలీసులు అక్కడికి చేరుకోగానే అక్షరాలను ధ్వంసం చేసిన వ్యక్తులు అక్కడి నుంచి పరారయ్యారు. సంఘటన జరుగుతున్న సమయంలోనే పోలీసులు అక్కడికి చేరుకున్నట్లు సమాచారం. ఇంత జరిగినా అంబేద్కర్ స్మృతివనం సిబ్బంది పోలీసులకు ఫిర్యాదు చేయలేదు. పోలీసులు కూడా ఫిర్యాదు చేయాలని వారిని అడగలేదు. ధ్వంసం చేసింది అక్షరాలే కదా అని కొందరు పోలీసులు బహిరంగంగానే వ్యాఖ్యానించినట్లు సమాచారం.
పోలీసులు అక్కడ ఉన్న సమయంలోనే ఈ పరిణామాలు జరిగాయని, అయినా పట్టించుకోలేదని వైఎస్ఆర్సీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. దుండగులు జగన్ పేరుతో ఉన్న అక్షరాలు ధ్వంసం చేసే క్రమంలో అంబేద్కర్ విగ్రహానికి ఏమాత్రం హాని జరిగినా దేశవ్యాప్తంగా పెద్ద రచ్చ జరిగేది. ఎందుకంటే ఇక్కడ నిర్మించిన విగ్రహం ఎత్తు 125 అడుగులు. దేశంలోనే అతిపెద్ద విగ్రహాల్లో ఇదొకటి. పైగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దేశ సర్వస్వంగా చెబుతారు. అటువంటి మహానుభావుడి విగ్రహానికి ఏదైనా జరగరానిది జరిగి ఉంటే vijayawada భగ్గుమనేది. అలా కాకుండా జగన్ పేరుతో ఉన్న అక్షరాలు మాత్రమే ధ్వంసం చేశారు. దీనిపై పెద్దగా ప్రజలు స్పందించకపోవడానికి కారణం ఇటువంటి విధ్వంస పనులకు శ్రీకారం చుట్టింది జగన్మోహన్ రెడ్డే కదా అన్న వ్యాఖ్యలు కూడా వినిపిస్తున్నాయి. ఈ సంఘటనపై వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలు లేళ్ల అప్పిరెడ్డి, అరుణ్ కుమార్, మాజీ మంత్రి మేరుగ నాగార్జున శుక్రవారం ఉదయం పోలీస్ కమిషనరేట్లో ఫిర్యాదు చేశారు. అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసే కుట్ర జరిగిందని, విగ్రహం దిమ్మెపై మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరుతో ఉన్న అక్షరాలు ధ్వంసం చేశారని ఫిర్యాదులో పేర్కొన్నారు. నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు కోరారు. ఏది ఏమైనా ఇది మంచి పద్ధతి కాదని ప్రజలు వ్యాఖ్యానిస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.